హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి pudding అండి. బ్రెడ్ pudding చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా ఫస్ట్ టైం చేయాలనుకుంటే కంపల్సరీ ఈ వీడియో చూడండి, మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. చేయడం కూడా ఈజీ అయిపోతుంది. ఏది ఎంత క్వాంటిటీలో వేసుకోవాలో కూడా ఫుల్ వీడియోలో ఉంది, ఒకసారి పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా పాలనైతే తీసుకోండి. ఒక కప్ పాలనైతే తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకుని మరిగించుకోండి. ఒక పొంగు వచ్చి మరిగింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పాలని చల్లారబెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఏదో ఒక మీకు నచ్చిన గిన్నెనైతే తీసుకోండి. మనం వేసే క్వాంటిటీ అంత సరిపోయేంత గిన్నె అయితే సరిపోతుందండి. ఇప్పుడు పంచదారను అయితే కరిగించుకోవాలండి. మీకు పాకాన్ని బట్టి గిన్నె పెద్దదైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ షుగర్ అయితే వేసుకోవాలండి. లేదు చిన్న గిన్నె అయితే కొంచెం తక్కువ క్వాంటిటీ తగ్గించుకోండి. నేను మూడు స్పూన్ల పంచదార వేశాను. అందులో వన్ స్పూన్ వాటర్ అయితే వేశాను. మంట అనేది బాగా సిమ్లో పెట్టి పంచదారని అంతా కరిగించుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువ వేయకండి. మొత్తం పంచదార అంతా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది. అలా మొత్తం పంచదార అంతా కరిగిపోయింది అనుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మర్చిపోకండి, వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి, లేదంటే పాకం మాడిపోతుంది, pudding టేస్ట్ కూడా మారిపోతుందండి. ఖచ్చితంగా పంచదార కరిగి కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందాక మనం తీసుకున్న గిన్నెలోనే వెంటనే పాకాన్ని అయితే వేసేయాలండి, లేదంటే పాకం గట్టిగా అయిపోయి పాకం అనేది రాకుండా ఉంటుంది. చూసారా పాకం ఎలా వచ్చిందో? ఇలా వస్తే సరిపోతుందండి. వెంటనే వేసేసుకోవాలి, లేదంటే పాకం గట్టిగా అయిపోతుంది. చూడండి, నాకు కూడా ఒక మూడు నిమిషాలకి పాకం అనేది ఎంత గట్టిగా అయిపోయిందో. నేను తీసుకున్న కప్పు పాలకి రెండు గుడ్లు, అలాగే మూడు బ్రెడ్ని కూడా తీసుకున్నానండి. కప్పు అంటే చిన్న కప్పు కాదులేండి, కొంచెం పెద్ద కప్పు. ఒక కప్పు పాలకి అందులో వాటర్ కూడా యాడ్ చేసుకోండి పాలు మరిగించేటప్పుడే. రెండు గుడ్లు, మూడు బ్రెడ్ని కూడా తీసుకుని బ్రెడ్ చివర్లున్న ముక్కలను అయితే కట్ చేసుకోవాలండి. ఇందులో రెండు స్పూన్లు పంచదార అయితే సరిపోతుంది. బ్రెడ్ చుట్టూరు ఉన్న సైడ్లు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. కాచి చల్లారిన పాలనైతే వేసుకోవాలండి. అలాగే మూడు బ్రెడ్ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయండి. ఇందులోనే రెండు గుడ్లు కూడా వేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో కస్టర్డ్ పౌడర్తో చేసిన pudding అయితే ఉందండి. ఒకసారి కావాలంటే దాన్ని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది pudding అయితే. ఇది వచ్చేసి జున్నులా అనిపిస్తుందండి, కానీ టేస్ట్ వేరుగా ఉంటుంది, బాగుంటుంది, ట్రై చేయండి. పిల్లలకి బాగా నచ్చుతుంది.
గుడ్లు కూడా వేసేసాక ఇందులోనే పంచదారను కూడా వేసేయండి. రెండు స్పూన్ల పంచదారను అయితే వేసాను. షుగర్ ఎక్కువ పట్టదండి. ఇందులోనే చిటికెడు సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. గుడ్లు వేసాం కదా, నీచు వాసన లేకుండా ఉంటుంది. కావాలంటే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. దీనిని ఒకసారి బాగా మిక్సీ పట్టేయండి. బ్రెడ్ ముక్కలు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టిన దాన్ని ఇందాక పంచదార పాకం వేసాం కదండి, అదే గిన్నెలో వేసేయండి. ఇప్పుడు ఏదైనా లోతుగా ఉన్న గిన్నె తీసుకొని, నేను ఇడ్లీ గిన్నె అయితే తీసుకుంటున్నాను. అందులో కొంచెం వాటర్ వేసి కింద ఏదైనా స్టాండ్ కానీ మీకు ఇష్టమైన ఏదైనా బరువునైతే పెట్టుకోండి గిన్నె పెట్టుకోవడానికి. ఒక ఐదు నిమిషాలు బాగా వేడెక్కాలి మూత పెట్టి. ఆ తర్వాత మనం చేసుకున్న పుడ్డింగ్ని అయితే పెట్టుకోవాలండి. ముందు హీట్ చేసుకోండి గిన్నెనైతే. హీట్ అయింది అనుకున్న తర్వాత గిన్నెను పెట్టి దాని మీద ఇంకొంచెం బరువును పెట్టాలి. తర్వాత మూత పెట్టండి. ముందుగా ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత మంట అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. నాకు వచ్చేసి ముప్పై నిమిషాలు టైం అయితే పట్టిందండి. మంట అనేది పెట్టుకోవడం బట్టి అయితే ఉంటుందండి. తర్వాత మనం ఏదైనా చాక్ కానీ ఏదైనా పుల్ల కానీ పెట్టి చెక్ చేస్తే దానికి తడి ఏమి లేకుండా ఉంటే pudding అయితే రెడీ అండి. దానిని బయట చల్లారేంత వరకు బయట ఉంచండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. అంతేనండి, pudding అయితే రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నా ఒకసారి చూడండి.